ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ టూ పాయింట్ ఓ చూస్తారు. ఇది తాజాగా వైసీపీ అధినేత చేసినటువంటి కామెంట్. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత చర్చ జరుగుతుందనే కథ పక్కన పెడితే, కూటమి పార్టీలకు సంబంధించినటువంటి ఆ నాయకులు క్యాడర్లోనే ఈ two point Jagan two point O అనేది ఎక్కువగా చర్చ జరుగుతుంది. కొందరు దీని చుట్టూ డెఫినెట్లీ డైలమాలో పడ్డ మాట కూడా వాస్తవం. జగన్ టూ పాయింట్ ఓ అనే స్టేట్మెంట్ కూటమి పార్టీలు వాళ్ళ క్యాడర్ని లోపల భయపెడుతుందా అంటే కాదు అని చెప్పైతే ఖచ్చితంగా కొట్టిపడేయలేం. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, కూటమి పార్టీలు అధికారంలోకి ఉన్న ఆ కార్యకర్తలకు సరైన న్యాయం జరగలేదు అనే అసంతృప్తి వాళ్ళల్లో నెలకొని ఉంది. అండ్ ప్రస్తుతం భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ ఎప్పుడు విడిపోతారో తెలియదు. లేదు కలిసి ఉన్నా కూడా నెక్స్ట్ ఎన్నికల వరకు టీడీపీ నుంచి అంటే I mean మొత్తం సీట్లలో జనసేన, బీజేపీ ఎక్కువ వాటా కోరే అవకాశం ఉంటుంది. టీడీపీలో నాయకత్వ మార్పు అనేది జరుగుతుంది, జరగాలి. ఎందుకంటే చంద్రబాబు సార్ ఏజ్ ఫ్యాక్టర్ కదా, జరగాలి. అండ్ ఇప్పుడేమో ప్రజల్లో వ్యతిరేకత ఉంది. టీడీపీ లీడర్షిప్ మార్పు జరిగితే జనసేన, బీజేపీ ఎంతవరకు సహకరిస్తాయో తెలియదు. వాళ్ళు ఏమన్నా టీడీపీని వీక్ చేస్తారేమో తెలియదు, వాళ్ళు ఏమన్నా డామినేట్ చేసే ప్రయత్నం చేస్తారేమో తెలియదు. అదే జరిగితే మళ్ళీ ఏదో చిన్న చిన్న విస్తరలా తయారవుతుందా ఈ కూటమి అన్నది. రకరకాల భయాలు ఉన్నాయి, అందులో ఏమీ లేకపోలేదు, అందు అందులో ఏమీ లేకపోలేదు. అండ్ కూటమి పార్టీలకు సంబంధించిన కార్యకర్తలకు, క్యాడర్కు కూడా తెలుసు, ఈ ఎనిమిది నెలల్లో కక్ష సాధింపు అనేది ఒక విశృంఖలమైనటువంటి స్టేజ్కి చేరుకుంది, అదే పరాకాష్ఠకు చేరుకుంది అంటారు కదా, అట్లా చేరుకుందన్న సంగతి వాళ్ళకు కూడా తెలుసు. అధికారం ఉంది కదా అని చెప్పి విచ్చలవిడితనం ప్రదర్శిస్తే అధికారం పోయిన తర్వాత దానికి బాధితులుగా మారేది మళ్ళీ నాయకులు మారుతారు లేదా కానీ క్యాడర్ అయితే మారుతారు పాపం కార్యకర్తలు అనబడేవాళ్ళు. సో వాళ్ళలో జగన్ టూ పాయింట్ వన్ అనే స్టేట్మెంట్ డెఫినెట్లీ భయాన్ని కలిగిస్తూ ఉంటుంది. అందుకే ఎవ్వరూ ఎప్పుడు కూడా కక్షపూరిత రాజకీయాల జోలికి పోకూడదు. ఇప్పుడు చంద్రబాబు సార్ నేతృత్వంలో కూటమి పోకూడదని ఫస్ట్ నుంచి చెబుతూ ఉన్నాం. రేపు జగన్ గారు వచ్చినా కూడా ఆ కక్ష సాధింపు చర్యలకు ఎట్టి పరిస్థితులు పోకూడదు కూడా. బోతులు అసభ్యంగా మాట్లాడి చిల్లర చిల్లరగా ఏది బుద్ధి పడితే మాట్లాడి అటువంటి వాళ్ళని కంట్రోల్ చేయడంలో తప్పు లేకపోవచ్చు. కానీ అదే పనిగా ప్రతిదీ కూడా కక్షపూరితంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఎవరు వెళ్ళకూడదు కూడా.
అందుకే జగన్ టూ పాయింట్ ఓ అన్నది వైసీపీలో పాజిటివ్ చర్చ ఎంత జరుగుతూ ఉందో కూటమి పార్టీలలో ఆ పదం మరింతగా వాళ్ళను భయపెడుతూ ఉంది. అందుకే కాబోలు ఆ ఫ్రస్ట్రేషన్ల నుంచో వాళ్ళు ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఒక ఏకంగా ఒక మాజీ మంత్రి గారు అయితే జగన్ టూ పాయింట్ ఓ కాదు జగన్ పాయింట్ ఫైవ్ అని ఇంత దారుణంగా మాట్లాడాల్సిన అవసరం లేదు అట్లా అన్నారు. కొందరు రకరకాలుగా దీని మీద టీడీపీ మీడియా అయితే చూసాం, జగన్ పీకుడు ఏం పీకుతాడంట అని చెప్పి హెడ్డింగ్లు రకరకాలుగా. ఎవరికైనా ఉంటుంది కదా అధికారం ఉంది అని చెప్పి విచ్చలవిడితనం ప్రదర్శించినప్పుడు ఎదుటోళ్ళు ప్రదర్శించిన కనుక ఇంక వీళ్ళు దానికి డెఫినెట్లీ మూల్యం చెల్లించుకోక తప్పదు. అండ్ జగన్కి వచ్చినటువంటి రాజకీయంగా నష్టమేమి ఇప్పటికిప్పుడు ఏమీ లేదు కూడా, అధికారం దూరమైన. పైపైచి ఆయన పార్టీలో ఇంకా సీనియర్ నాయకులు కూడా చేరుతూ ఉన్నారు ఇప్పుడు అధికారానికి దూరం అయిన తర్వాత. ఆయన పార్టీకి సంబంధించి కేడర్ అభిమానులు అధికారంలో ఉన్నప్పుడు కాసింత అసంతృప్తిగా ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మరింతగా జగన్ గారి మీద ఫుల్ పాజిటివ్గా ఉన్నారు. ఏదో అయ్యేదైతే అయింది పోయింది, అధికారం అనుభవించిన వాళ్ళు పోతూ ఉన్నారు, అయినా కూడా జగన్ యొక్క నిబ్బరంగానే ఉన్నారు. జగన్తో ఇష్యూ, జగన్తో ప్రాబ్లం ఏంటి అంటే చేయాల్సిన దానికన్నా ఎక్కువ మంచి చేశాడని ఆయన మీద కంప్లైంట్ అని వాళ్ళ పార్టీ కార్యకర్తల నాయకులు అంటూ ఉంటారు. సో జగన్ మీద ఏదైనా అసంతృప్తి ఉన్నా వాళ్ళ కేడర్లో అది పోయింది, మరింత బలపడింది, వీళ్ళు మరింత బలంగా తయారయ్యారు. ఆయనకు మొన్న వచ్చిన ఓటు బ్యాంక్ ఒక్క పర్సెంట్ కాదు, zero point zero zero one percent కానీ తగ్గదు, ఎంతున్నా పెరగడం గురించే మాట్లాడుకోవాలి. సో రాజకీయంగా ఇప్పుడు వైసీపీలో జరగబోయే మార్పులు లేవు. ఆ నాయకత్వం డెఫినెట్లీ ఎంత లేదన్నా ఇంకా రెండున్నర దశాబ్దాల నాయకత్వం ఉంటుంది దానికి కంటిన్యూస్గా. అండ్ టీడీపీలో అలా లేదు, ఒంటరిగా పోటీ చేసే పరిస్థితి లేదు, జనసేనకు అదే బీజేపీకి అదే. అలాగని ముగ్గురు కలిసి ఉంటే కలిసి ఉండే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారి లీడర్షిప్ ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. సో రకరకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. అందుకే జగన్ టూ పాయింట్ ఓ అనే స్టేట్మెంట్ వాళ్ళని ఇంటర్నల్గా అయినా కూడా భయపెడుతుంది అన్నమాట అయితే ముమ్మాటికి నిజం.